MarutiSuzuki Swift భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటి. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ప్రజలు దీని గురించి ఎక్కువగా చర్చిస్తున్నారు. స్విఫ్ట్ పాపులారిటీని కొనసాగించేందుకు MarutiSuzuki తన కొత్త మోడల్ను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. నివేదికల ప్రకారం కొత్త తరం స్విఫ్ట్ గ్లోబల్ డెబ్యూ ఈ సంవత్సరం చివరి నాటికి విడుదల చేయొచ్చు. కొన్ని నెలల క్రితం రాబోయే కొత్త మోడల్ విదేశాల్లో కూడా కనిపించింది. MarutiSuzuki స్విఫ్ట్ అటువంటి మోడల్. ఇది ప్రతి నెల మంచి విక్రయాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. మారుతి స్విఫ్ట్ మూడవ తరం మోడల్ మొదటిసారి రెండు వేల పద్దెనిమిదిలో ప్రవేశపెట్టబడింది. అప్పటి నుండి ప్రముఖ మోడల్కు కంపెనీ పెద్దగా అప్డేట్లు ఏమీ ఇవ్వలేదు. ఏది ఏమైనప్పటికీ సరికొత్త స్విఫ్ట్ ఈ సంవత్సరం చివరిలో లేదా రెండు వేల ఇరవై మూడు ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరించబడుతుందని భావిస్తున్నారు. అదే సమయంలో భారతదేశంలో రాబోయే కారును వచ్చే ఏడాది లేదా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. MarutiSuzuki స్విఫ్ట్ కొత్త మోడల్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్లో చాలా అప్డేట్లను పొందొచ్చని భావిస్తున్నారు. ఆటో వెబ్సైట్ గాడివాడి ప్రకారం కొత్త మోడల్లో భాగంగా కొత్త ఇంటిగ్రేటెడ్ ఎల్ఈడి డిఆర్ఎల్ తో పాటు రూపొందించబడిన bonnet, brighter grille section, update చేయబడిన ఫ్రంట్, రియర్ బంపర్లు, కొత్త ఫాగ్ ల్యాంప్ హౌసింగ్, రీడిజైన్ చేసిన అలాయ్ వీల్స్ తో కూడిన షార్ప్ హెడ్ ల్యాంపులు ఉంటాయని భావిస్తున్నారు. ఇంటీరియర్ స్విఫ్ట్ కొత్త తరం model cabin Apple CarPlay, Android Auto కనెక్టివిటీతో కూడిన పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్తో రావచ్చు. అదే సమయంలో డాష్ బోర్డ్, సెంటర్ కన్సోల్ తో పాటు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ను కూడా అప్డేట్ చేయొచ్చు. ప్రస్తుతం ఉన్న K twelve series dual jet dual V V T one point two litre petrol engine ను భారత్ మార్కెట్లో ఉంచొచ్చు. స్టార్ట్ స్టాప్ ఫంక్షన్ తో వస్తున్న ఈ ఇంజిన్ గరిష్టంగా ఎయిటీ నైన్ బిహెచ్పి శక్తిని, వన్ వన్ త్రీ ఎన్ఎం గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ ఇంజిన్ ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఫైవ్ స్పీడ్ ఏఎంటీతో వస్తుంది.